అఖిల భారత విద్యార్థి సమైక్య గుంటూరు జిల్లా సమితి ఆధ్వర్యంలో విద్యార్థులతో కొత్తపేట భగత్ సింగ్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బందెల నాసర్జీ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పెండింగ్ లో ఉన్న ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు విద్యార్థులకు, తల్లిదండ్రులకు యువగళం పాదయాత్రలో ఎన్నికల ప్రచారంలో భాగంగా అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేస్తామని హామీ ఇచ్చారని, అధికారంలోకి వచ్చిన తరువాత తూతూ మంత్రంగా కేవలం ఆరు వందల కోట్లు విడుదల చేసి చేతులు దులుపుకున్నారని అన్నారు.
ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిల్ని విడుదల చేయాలని, అదేవిధంగా పేద విద్యార్థులకు పీజీ విద్య అభ్యసించాలంటే శాపంగా మారిన జీవో నెంబర్ డెబ్బై రద్దు చేయాలని చెప్పని ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. ప్రధానంగా నారా లోకేష్ గారు ఏదైతే ముఖ్యమంత్రి గారు ముద్దుల కొడుకున్నాడో తాను యువగళం పాదయాత్రలో ఇదే మంగళగిరి నియోజకవర్గంలో హామీ ఇచ్చారు. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే రెండే రెండు నెలల్లో, మూడే మూడు నెలల్లో రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలు విడుదల చేసి డిగ్రీలు, పీజీలు, బీటెక్లు పూర్తి చేసిన విద్యార్థుల చేతిలో సర్టిఫికెట్లు ఇప్పించే పూచి ఈ నారా లోకేష్ హామీ ఇచ్చారు. విద్యార్థులు వారి తల్లిదండ్రులు నమ్మి వారికి ఓట్లేయడం జరిగింది. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం ఏడు వందల కోట్లు విడుదల చేసి చేతులు దులుపుకున్నారు. దాన్ని All India Student Federation A I S F పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాం.
ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ఏదైతే పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ మరియు స్కాలర్షిప్లను విడుదల చేయాలని, అలానే పీజీ విద్యార్థులకు శాపంగా మారిన జీవో నెంబర్ డెబ్బై ఏడును రద్దు చేయాలని చెప్పి గుంటూరు జిల్లా నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు యువగళం పాదయాత్రలో ఇప్పుడున్న ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారు హామీ ఇవ్వడం జరిగింది. నేను అధికారంలోకి రాగానే తక్షణమే జీవో నెంబర్ డెబ్బై ఏడును జీవోను రద్దు చేస్తామని చెప్పి కొన్ని వందల మంది వేల మంది విద్యార్థుల మధ్యలో తెలియజేయడం జరిగింది. ఆనాడు విద్యార్థులు విద్యార్థుల తల్లిదండ్రులు మీ మాటలు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మాటలు నమ్మి ఈరోజు ఓట్లు వేశారు. ఓట్లు వేసిన తర్వాత మీరు ఆ ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు విడుదల చేయకపోగా, అలానే జీవో నెంబర్ డెబ్బై రద్దు చేయకపోగా ఈరోజు రెండు సంవత్సరాలు రెండో విద్యా సంవత్సరం ఇది గడుస్తూ ఉంది. తక్షణమే అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణమే స్కాలర్షిప్లు ఫీజు రియంబర్స్మెంట్లు విడుదల చేయాలి. అలానే జీవో నెంబర్ డెబ్బై ఏడు కూడా రద్దు చేయాలి. అలానే రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ఈ నెల జులై పదకొండవ తారీఖున పెద్ద ఎత్తున విద్యార్థులతో కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఆ ధర్నా కార్యక్రమంలో విద్యార్థులందరూ తప్పకుండా పాల్గొనాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.